స్వచ్ఛంద సంస్థలు, వ్యాపారవేత్తల సహకారంతో ఎక్కడికక్కడ సీసీ కెమెరాలు అవసరమైన ప్రతి చోట పెడుతున్నాం నగరంలో. హోటలర్స్ అసోసియేషన్ మొన్న వచ్చి నా చేతుల మీద 450 సీసీ కెమెరాలు ఇచ్చారు. నిన్న ఫంక్షన్ హాల్స్ వాళ్ళు నిన్న చెప్తా ఉన్నారు నాకు, మా బ్రదర్ ఒకరు, ఫంక్షన్ హాల్స్ అందరు కలిపి ఇస్తున్నాం అంటున్నారు. ఇప్పుడు స్వచ్ఛంద సంస్థలు ఇచ్చింది ఇవన్నీ కూడా ఇన్స్టాల్ చేసుకొని ఫస్ట్ లా అండ్ ఆర్డర్ పరంగా మనం కంట్రోల్ చేసుకుంటున్నాం. పుష్కరాలు సమీపించిన దగ్గరలో స్మార్ట్ పోల్స్ అంటే సీసీ కెమెరా, వైఫై, లైట్ అన్ని కలిపి అనుసంధానం చేస్తూ 12 ఫీట్ హైట్ పోల్స్ ఉన్నాయి. మేము వైజాగ్ లో కూడా చూస్తున్నాం. వాటిని ఎక్కడికక్కడ ఇన్స్టాల్ చేసుకొని ఈ చెత్త ఎక్కడైతే జరుగుతా ఉందో ఇప్పటికీ కూడా కొన్ని మనం ఎక్కడైతే బాగా డంప్ చేసేస్తున్నారో వాటిని మనం దాన్ని డెవలప్ చేస్తున్నాం. ఏదో ఒక బ్యూటిఫికేషన్ చేస్తున్నాం. టైర్స్ తోటనో లేకపోతే ఏదో ఒకటి, అంటే వేసేవాడు అయ్యో ఇక్కడ ఇంత బాగా చేశారు చెత్త వేయకూడదురా అనే భావనలో రావడానికి ఎక్కడికక్కడ ప్రతి వార్డులో డంపింగ్ పాయింట్ అనేది ఉంటది. ఏంటంటే ఇంట్లో పనిచేసి వెళ్ళిపోయే అమ్మాయి అలా వెళ్తూ వెళ్తూ పాయింట్ అలా ఇసిరి వెళ్ళిపోతుంది. అవన్నీ కూడా చేస్తున్నాం. దగ్గరలో సీసీ కెమెరాస్ అయితే నగరం టోటల్ సీసీ సర్వేలెన్స్ ఉంచే విధంగా, అది లా అండ్ ఆర్డర్ అవనివ్వండి, శానిటేషన్ అవనివ్వండి, అతి దగ్గరలో ఆ కార్యక్రమం పూర్తి చేస్తాం.